ఈ కోఆర్డినేషన్ మీటింగ్కి విచ్చేసిన మాజీ మంత్రి గారు అమర్నాథ్ రెడ్డి గారు, అబ్జర్వర్ నరసింహులు గారు, భార్గవ్ గారు, ఇక్కడ విచ్చేసిన కార్యకర్తలకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ మహానాడు మనం గతంలో కూడా మాట్లాడుకున్నాము. మహానాడు కార్యక్రమంలో మనం అందరం కూడా భారీగా కార్యకర్తలు, చిన్న స్థాయి కింద స్థాయి కార్యకర్తలు అందరినీ కూడా మొబిలైజ్ చేసి మనం 29వ తారీఖు మనకి ఆ రోజు డేట్ ఇచ్చారు కాబట్టి 29వ తారీఖు మనం అందరం కూడా ఎక్కడ కూడా కోఆర్డినేషన్ మిస్ అవ్వకుండా, ఎక్కడ కూడా కమ్యూనికేషన్ మిస్ కాకుండా, గ్రామాలలో మండలాల దగ్గర నుంచి బండ్లు కదులుతున్నాయంటే ఇక్కడ వెంట వెంటనే మాకు సమాచారం వస్తుంది. దానికి తగినట్టుగానే అన్ని అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరుగుతుంది. మహానాడు అంటే మనందరికి కూడా తెలుసు, మనందరికి కూడా ఒక పండుగ వాతావరణం. కార్యకర్తలు ఇన్ని సంవత్సరాలు పడిన ఇబ్బందులు కష్టాలన్నీ కూడా పక్కన పెట్టుకొని అవన్నీ కూడా మర్చిపోయి అందరం కూడా ఒక కుటుంబ సభ్యులు పండగ ఎట్లా కలుస్తారో ఆ విధంగా 3 రోజులు పండగ కడపలో ఏదైతే జరుగుతుందో మనం అందరం కూడా కదిలి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. 29 డేట్ ఇచ్చారు కాబట్టి మీరు అదే రోజు రావాలా, మిగతా 2 రోజులు రాకూడదని కాదు. ఎవరైనా ఈ 27, 28 రావాలనుకున్న వాళ్ళు కూడా మీరు మొబిలైజ్ చేయాలనుకుంటే ఎవరైనా రావడానికి ఇంట్రెస్ట్ ఉంటే కూడా వారిని కూడా మేము బండ్లు అరేంజ్ చేయమంటే అవి కూడా చేయడం జరుగుతుందని చెప్పి కూడా కార్యకర్తలకు అందరికీ మీరు తెలియజేయండి. మీరు ఆ ప్రోగ్రాంకి వచ్చేటప్పుడు 29 మనం ప్రోగ్రాంకి వచ్చేటప్పుడు కూడా తప్పకుండా మీ సభ్యత కార్డులు కూడా తెచ్చుకోండి. అక్కడ ఏమేమి జరుగుతున్నా ఏందనేది అన్ని కూడా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు అన్న భార్గవ్ గారు చెప్పినట్టుగా కూడా మరి ఏవైతే మీకు అందరికీ కూడా మనం మీటింగ్ పెట్టుకుని అన్న చెప్పినట్టున్నాడు నేను లేనప్పుడు కూడా ఏ గ్రామంలో ఎంతమందిని తీసుకురావాలా, ఏ వార్డులో ఎంతమందిని తీసుకురావాలా అనేది మీకు టార్గెట్ ఇవ్వడం జరిగింది. మన గత 5 సంవత్సరాల్లో కూడా ఏ మీటింగ్ పెట్టుకున్నా కూడా మీ ఊరికి ఇంతమంది రావాలని చెప్పి మీకు టార్గెట్ ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు మనకు అప్పుడు 1,00,000 మందితో మీటింగ్ పెట్టినప్పుడు కూడా మనకి ఎంతమంది అని చెప్పినారు, ఒక 20,000 30,000 మీ దగ్గర నుంచి తెప్పించుకోండి, మిగతా జిల్లా అంతా కదిలి వస్తుంది అనుకున్నాం. కానీ ఇక్కడేం జరిగింది, 1,00,000 మంది కేవలం ఆళ్లగడ్డ నుంచే కదిలి వచ్చినారు. సో మన బలము పెరగాలే తప్ప తగ్గకూడదు. మన శంక అక్కడ ఎక్కువ కనిపించాలి కానీ తగ్గకూడదు. మీకు ఇచ్చిన టార్గెట్కి ఇంకా 100 మంది ఎక్కువ రావాలి కానీ తగ్గకూడదు. సో జాగ్రత్తలు తీసుకోండి. అదేవిధంగా భోజనాల ఏర్పాట్లు కూడా నేను చెప్పాల్సిన అవసరం లేదు, అది కూడా మిగతా అరేంజ్మెంట్స్ గురించి అమర్నాథ్ రెడ్డి గారు చెప్తారు. భోజనాల ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేస్తున్నారు. మధ్యాహ్నం పూట మీకు ఉంటుంది. తర్వాత ఎవరైనా ఆలస్యంగా తిరిగి వచ్చేటప్పుడు కూడా ఇబ్బంది పడకుండా ఆ పలానా రూట్లో వచ్చే వాళ్ళు కూడా భోజనాలు పార్టీ ఏర్పాటు చేయించిందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను.
అండ్ సరే, మా ఊరి నుంచి ఇంతమంది వస్తున్నారని చెప్పి మీరు బస్సు ఎక్కారని చెప్పి చూపించడానికి లేదు. బస్సులో ఎంతమంది ఎక్కినారు, ఎవరెవరు ఎక్కినారు, వాళ్ళ ఫోన్ నెంబర్ ఏంది, అవన్నీ కూడా పార్టీ తీసుకోవడం జరుగుతుంది. సో మేము ఎక్కించామని చెప్పి గౌస్ ఇక్కడ కూర్చొని మేము ఎక్కించాం అక్క అంటే కాదు గౌస్, ఆడ ఎక్కాల, అర్థమైందా? యూనిట్ ఇన్ఛార్జ్ దగ్గర నుంచి మండల ఇన్ఛార్జ్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా బూత్ దగ్గర నుంచి టౌన్ వరకు ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తలు తీసుకోండి. మన ఆళ్లగడ్డలో కూడా మహానాడుకి ఎవరైనా వచ్చే వాళ్ళకి అకామిడేషన్ తక్కువైన వాళ్ళకు కూడా మనం ఏర్పాట్లు చేపిస్తున్నాం. ఆళ్లగడ్డలో మొత్తం అహోబిలంలో ఇక్కడ అన్ని కలిపి ఒక దాదాపుగా 80 రూములు, కళ్యాణ మండపాలు అంతా కలిపి 80 రూముల వరకు మనం ఏర్పాట్లు చేయగలుగుతున్నాం. ఇంకా ఎక్కడైనా హాస్టల్స్ ఎవరైనా ఇట్లాంటి కాలేజెస్లో రూమ్స్ అట్లా ఏదైనా మిగిలిపోతే ఒకవేళ ఎమర్జెన్సీ ఉంటే అవి కూడా పార్టీకి అందజేయడం జరుగుతుంది. దొర్నిపాడులో కొత్తగా కళ్యాణ మండపం కట్టినారు కదా, అక్కడ రూములు ఉన్నాయా? మీ మండలాల్లో మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. కొత్తగా కళ్యాణ మండపాలు కట్టి రూమ్లు, ఒక ఏసీ రూమ్లు బాగున్న రూమ్లు ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి. అవి కూడా ఇంక్లూడ్ చేసి ఎవరైనా రూములు లేకుండా కార్యకర్తలు దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా మీ దృష్టిలో ఉంటే కూడా వాళ్ళకు రూములు ఏర్పాటు చేయించే బాధ్యత మనం తీసుకుందామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేస్తున్నాం. మీరందరూ భోజనాలు చేసినారా? బాగా చేసినారా? వెజిటేరియన్ పెట్టినామనా? శనివారం అందుకు ఆయన కూడా పాపము వెజ్జే పెట్టాల్సి వచ్చింది. సో మీరందరూ కూడా ఇవన్నీ కూడా గుర్తు పెట్టుకొని మీ గ్రామాలలో లీడర్లకి, కార్యకర్తలకి, కింద స్థాయిలో అందరికీ చెప్పి భారీగా తరలి రావాలా. ఆళ్లగడ్డలో తక్కువైందనే మాట మాకు రాకూడదు, సరేనా? మీకు ఇచ్చిన టార్గెట్కి 100 మంది ఎక్కువే ఉండాలి కానీ తక్కువ కాకుండా చూసుకోమని ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, రేపటి నుంచి మహానాడు అయిపోయేంత వరకు ఇంటికాడికి ఎవరైనా వచ్చి field assistant, mid day meals ఈ దీని గురించి రాకండి, అర్థమైందా? ఓన్లీ మహానాడు మీద దృష్టి పెట్టండి. మహానాడు అయిపోయిన తర్వాత మళ్ళీ మన తిప్పలు మనకు ఉంటాయి, అవి ఎట్లాగో మనం చేసుకోవాలా. కానీ ఈ మహానాడు మనం విజయవంతం చేయడానికి మాత్రము మహానాడు అయిపోయేంత వరకు దీని కోసం ఎవరు రాకుండా ఊర్లలో ఎంతమంది మొబిలైజ్ చేసుకోవాలని కూర్చొని మీరు చేసుకోవాలని చెప్పి కూడా వర్కౌట్ చేసుకోవాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా చాగలమర్రి ఉన్నారా? చాగలమర్రి మండలం తక్కువ మంది వచ్చారే, పెళ్ళి ఉందని వెళ్ళిపోయారా? చాగలమర్రి మండలం నుంచి ఎక్కువ కదలాల, మీరు ఎక్కువ మొబిలైజ్ చేయాలి. మీకు ఇచ్చిన టార్గెట్ కన్నా ఎక్కువ మొబిలైజ్ చేయాలి, ఎందుకంటే మీకు చాగలమర్రి దగ్గర అవుతుంది కడప. సిరివెల్ల వాళ్ళకి మీకు మళ్ళీ ఒకటే ఉండదు. సో మీరు జాగ్రత్తగా మీరు ఊళ్ళో ఎక్కువ మొబిలైజ్ చేసుకోండి. అవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకొని మీరు అన్ని కూడా దగ్గర నుండి చూసుకుంటారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైనా డౌట్ ఉన్నా, వెహికల్స్ ఎక్కువ కావాలన్నా, ఏదైనా అవసరం ఉన్నా కూడా మాకు వెంటనే ఇన్ఫార్మ్ చేయాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు అమర్నాథ్ రెడ్డి గారు మాట్లాడాలి.